హలో అండి, నమస్తే. నేను Srilakshmi. Welcome back to our channel Srilakshmi 's greenery. మన ఆశ్రిత గార్డెన్ బైపాస్ బ్రాంచ్లో కొత్తగా వచ్చిన ప్లాంట్స్ అలాగే పాట్స్ కలెక్షన్ చూపిస్తున్నానండి. చాలా మంచి కలెక్షన్ అయితే వచ్చింది. వీటిలో కొన్ని ప్లాంట్స్ అయితే ఆన్లైన్ సేల్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి.
Chirala దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా గార్డెన్కి వచ్చి తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద అడ్రస్ ఇస్తున్నానండి.
గార్డెన్కి వచ్చి తీసుకోవాలనుకుంటే చక్కగా వచ్చి నచ్చిన ప్లాంట్స్ సెలెక్ట్ చేసుకుని తీసుకోవచ్చు. అన్నీ కూడా రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయండి. అలాగే రాలేమో అనుకున్న వాళ్ళు, Chirala లోకల్లో ఉన్న వాళ్ళు ఎవరికైనా ప్లాంట్స్ కావాలి అంటే
మన ఛానల్లో రీసెంట్గా అప్లోడ్ చేసిన వీడియోస్ చూడండి. వాటిలో నుంచి మీకు నచ్చిన ప్లాంట్స్ సెలెక్ట్ చేసుకొని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. Minimum order five hundred rupees అండి. Shipping charges extra. Shipping charges అనేది మనకి కస్టమర్దే ఉంటుంది కాబట్టి కొంచెం బల్క్గా తీసుకుంటే మీకు కూడా షిప్పింగ్ ఛార్జెస్ అనేది కలిసి వస్తుంది.
ఇంకా ఈరోజు కొన్ని బ్యూటిఫుల్ ప్లాంట్స్ కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. ఫస్ట్ అయితే మీకు మూన్ క్యాక్టస్ చూపిస్తున్నాను. దీంట్లో మనకి ఫోర్ షేడ్స్ వరకు అవైలబుల్గా ఉంటాయి. కానీ రెడ్ కలర్ అయితే మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఇప్పుడు ప్రెసెంట్ మన గార్డెన్లో రెడ్ కలరే ఉంది. ఇంకా వేరే కలర్స్ కూడా ఉంటాయి. ప్రెసెంట్ అయితే ఈ ఒక్క కలరే ఉందండి.
ఎక్కువగా సేల్ అయ్యేది కూడా ఈ కలరే అండి. అందుకని ఈ కలర్ ఒకటే తెప్పిస్తున్నాము.
ఇక ఈ ప్లాంట్ అయితే అగ్లోనిమా అండి, లిప్స్టిక్ అగ్లోనిమా. అగ్లోనిమాలో మనకి చాలా కలర్స్ ఉంటాయి. దాంట్లో ఇది ఒక వెరైటీ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇక ఈ ప్లాంట్ అయితే థాయ్ అగ్లోనిమా అండి. అగ్లోనిమాలోనే ఇది కూడా వెరైటీ అన్నమాట. ఎక్కువ గిఫ్ట్లకి అయితే ఈ ప్లాంట్స్ ఎక్కువగా పోతాయండి. అగ్లో అగ్లోనిమా ఒకటి, పీస్ లిల్లీ, అంతూరియం ఈ ప్లాంట్స్ మనకి ఎక్కువగా గిఫ్ట్కి అయితే సేల్ అవుతూ ఉంటాయి.
ఇంకా ఈ ప్లాంట్ కూడా అగ్లోనిమాలో వెరైటీ అండి. ఇది స్నో వైట్ అంటారు. చాలా బాగుంటుంది కలర్ కూడా. ఇంకా ఈ ప్లాంట్ అయితే ఫిలోడెండ్రన్ లో పింక్ ప్రిన్సెస్ అండి. చాలా బాగుంటుంది ప్లాంట్ అయితే. ఇది కూడా మనకి లో లైటింగ్ ప్లాంట్. ఇంకా ఈ ప్లాంట్ అయితే చాలా గిఫ్ట్ ఆర్డర్స్ అయితే ఈ న్యూ ఇయర్ లో చాలా ఎక్కువగా సేల్ అయిందండి. పచీరా అంటారు, అలాగే మనీ ట్రీ అని కూడా అంటారు. ఇది కూడా లో లైటింగ్ ప్లాంటే, బోన్సై ప్లాంట్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది ప్లాంట్ అయితే. ఇంకా ఈ ప్లాంట్ అయితే యాంథూరియం ప్లాంట్ అండి. మదర్ ప్లాంట్స్ చాలా హెల్దీగా ఉన్న ప్లాంట్స్ అయితే అన్ని కూడా బ్లూమింగ్ తోనే ఉన్నాయి. ప్లాంట్ సైజ్ కూడా చాలా బాగుందండి. అన్ని కూడా చాలా హెల్దీగా ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఒక్కొక్క దాంట్లో మనకి కనీసం ఒక నాలుగైదు అంట్ల వరకు ఉంటాయి. అలా ఉందన్నమాట. అన్ని కూడా మదర్ ప్లాంట్స్ అండి. ఇంకా ఈ ప్లాంట్ అయితే స్నేక్ ప్లాంట్ అండి. సెన్సివిరియా అని కూడా అంటారు. ఇవి మనకి ఫుల్ ఇండోర్ లో కూడా చాలా ఈజీగా పెరుగుతాయండి స్నేక్ ప్లాంట్స్ మనకి. ఇంకా ఇవి కూడా స్నేక్ ప్లాంట్ లో వెరైటీ అండి. అన్ని కూడా చాలా బాగున్నాయి ప్లాంట్స్ అయితే. ఇంకా ఈ ప్లాంట్ అయితే పీస్ లిల్లీ అండి. చాలా బుషీగా ఉంది. ఇది కూడా మదర్ ప్లాంట్. ఇంకా చిన్న ప్లాంట్స్ కావాలంటే కూడా అవైలబుల్ గా ఉన్నాయి. అన్ని కూడా ఫుల్ బ్లూమింగ్ తో ఉన్నాయండి. చాలా బాగున్నాయి ప్లాంట్స్ అయితే. ఇంకా ఈ ప్లాంట్ అయితే పాయిన్సెటియా అండి. అన్ని కూడా బ్లూమింగ్ తోనే ఉన్నాయి. చాలా బాగున్నాయి ప్లాంట్స్. ఈ ప్లాంట్ అయితే లక్కీ బ్యాంబోలో వెరైటీ అండి. ప్లాంట్స్ చాలా బాగున్నాయి కూడా, లిమిటెడ్ స్టాక్ ఉంది.
ఇంకా ఈ ప్లాంట్ అయితే డ్రాగన్ ప్లాంట్ అండి. డ్రెసినాలో ఒక వెరైటీ బాన్సాయి ప్లాంట్ ఇది. గిఫ్ట్ గా ఇవ్వాలి ఎవరికైనా అనుకుంటే చాలా మంచి ఆప్షన్ అండి, చాలా బాగుంటుంది ప్లాంట్. ఇంకా ఈ ప్లాంట్ అయితే లక్కీ బ్యాంబో అండి. లో లైటింగ్ ప్లాంట్, మనకి ఇండోర్ లో చాలా బాగా పెరుగుతుంది కదా, వాటర్ లో కూడా చాలా ఈజీగా వస్తుంది. ఇది మన దగ్గర త్రీ లేయర్స్ ఉంది, అలాగే టూ లేయర్స్ కూడా అవైలబుల్ గా ఉంది, టూ సైజెస్ లో ఉన్నాయి. అలాగే మనకి ఇలా ప్లాంట్స్ కావాలన్నా తీసుకోవచ్చు, లేదంటే ఇలా పాట్స్ తో కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. ఇవైతే సెల్ఫ్ వాటరింగ్ పాట్స్. చిన్న చిన్న ప్లాంట్స్ కి, లో లైటింగ్ ప్లాంట్స్ కి పాట్స్ చాలా బాగుంటాయి అన్నమాట.
ఇక ఈ ప్లాంట్ అయితే కెమేలియా అండి. కెమేలియాలో ఈ కలర్ అయితే రెడ్ కలర్ అనమాట. రెడ్, పింక్ చాలా కలర్స్ అయితే వచ్చాయండి. న్యూ ఇయర్ కి ముందు వచ్చింది స్టాకు, చాలా వరకు అన్ని అయిపోయాయి. ఒక్క ప్లాంట్ ఉంది, వీడియో తీసాను, ఎడిట్ చేసేలోపు ఇది కూడా స్టాక్ అయిపోయిందండి.
ఇంకా ఈ ప్లాంట్ అయితే ఆంతూరియం అండి. ఆంతూరియంలో మినీ వెరైటీ, చాలా బాగుంది ప్లాంట్స్. ఇవి కూడా చాలా తక్కువ ఉంది స్టాక్ అయితే. ఇంకా ఈ ప్లాంట్ కూడా అగ్లోనిమానండి. అగ్లోనిమాలో సూపర్ వైట్ చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి థాయ్ వెరైటీ. ఇంకా ఇవన్నీ కూడా బాన్సాయి ప్లాంట్స్ అండి. బాన్సాయి ప్లాంట్స్ అయితే మన గార్డెన్ లో చాలా ఎక్కువగానే ఉంటుంది కలెక్షన్. అలాగే సేల్స్ కూడా చాలా బాగుందండి. ఇవి ఎక్కువగా landscaping కి, అలాగే పార్కులకి, కొత్తగా ఇల్లు కట్టుకున్న వాళ్ళు కానీ, లేదంటే స్విమ్మింగ్ పూల్స్ కి, రిసార్ట్స్ కి, అలాంటి వాటికి ఈ ప్లాంట్స్ ఎక్కువగా తీసుకుంటారండి. బోన్సాయి ప్లాంట్స్ ఇలా పెద్ద పెద్ద ప్లాంట్స్ అయితే ఎక్కువగా ఆర్డర్ ప్రకారం తెప్పిస్తారండి. కానీ మన గార్డెన్ లో అయితే కొన్ని ప్లాంట్స్ ఇలా గార్డెన్ లో కూడా అవైలబుల్ గా ఉంటాయి. బోన్సాయి ప్లాంట్స్ ఇలా చిన్న ప్లాంట్స్ కూడా ఉంటాయండి. చిన్న ప్లాంట్స్ ఉంటాయి, మీడియం సైజ్ ఉంటాయి, ఇంకా పెద్ద ప్లాంట్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు మన గార్డెన్ లో ప్రెసెంట్ ఉన్న స్టాక్ అయితే చూపిస్తున్నానండి. అన్ని కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా మీరు ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే బోన్సాయి ప్లాంట్స్ మీకు ఎక్కువగా బల్క్ కావాలి అన్నా కానీ మనం ఏదైనా లోడ్ వచ్చేటప్పుడు వాటితో పాటు మీకు కావాలన్న ప్లాంట్స్ కూడా ఎక్స్ట్రా తెప్పిస్తాము. మీరు ఏదైనా కావాలి అంటే ఆర్డర్ చేసుకుంటే.
ఇక ఈ ప్లాంట్స్ అయితే చైనా ఆరెంజ్ అండి. ఇవి టూ ప్లాంట్స్ ఉన్నాయి. ఇంకా చాలా మంది అయితే ఆర్డర్ చేసుకున్నారండి. ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి మళ్ళీ నెక్స్ట్ వచ్చే లోడ్లు అయితే తెప్పిస్తాము.
ఇంకా ఇవన్నీ కూడా సిరామిక్ పాట్స్ అండి. ఇవి కూడా మనకి ఇంపోర్టెడ్ వెరైటీ. ఇవి ఎక్కువగా గిఫ్ట్స్ కి వాడుతూ ఉంటారు. అన్ని కూడా చాలా బాగున్నాయండి. మన గార్డెన్ లో గిఫ్ట్ పర్పస్ ప్లాంట్స్ అయితే ఎక్కువగా ఉంటాయండి. అంటే ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలి అంటే కొంచెం మంచి plants, rare variety, imported variety ఇస్తూ ఉంటాం కదా, అలా ఇవ్వడానికి మన దగ్గర మంచి ప్లాంట్స్ ఉంటాయండి. అగ్లోనిమాలో కానీ, లేదంటే బాన్సాయి ప్లాంట్స్ కానీ, పీస్ లిల్లీ, ఆంతూరియం ఇలాగా చాలా మంచి కలెక్షన్ అయితే ఉంటుంది. అలాగే పాట్స్ కూడా ఎక్కువగా గిఫ్ట్ కి సంబంధించిన ప్లాంట్ పాట్స్ ఏ ఉంటాయండి. అన్ని కూడా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది. చీరాల దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయండి. అన్ని కూడా రీజనబుల్ ప్రైజెస్ అండి. ప్లాంట్స్ కి పాట్స్ కూడా మనకి ప్రైస్ ట్యాగ్ అనేది ఉంటుంది. మీరు చూసి సెలెక్ట్ చేసుకొని నచ్చిన ప్లాంట్స్ పాట్స్ మీరు నచ్చినవి సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు. అలాగే ఆన్లైన్ లో పంపించగలము అనుకున్న ప్లాంట్స్ అన్ని కూడా కేటలాగ్ లో అప్డేట్ చేస్తున్నానండి. ఎవరైనా ఆన్లైన్ లో ప్లాంట్స్ తీసుకోవాలనుకున్న స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసి మీ ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి. Thank you. Happy gardening.